ఒక రోజున యేసు ప్రభు ప్రయాణం చేస్తున్నాడు. ఒక గ్రామంలో ఒక గుడ్డివాడు, అతని పేరు బర్తిమయి. దావీదు కుమారుడా కరుణించు, కరుణించుము, కరుణించుమని కేకలు వేస్తున్నారు. ఆయన దావీదు కుమారుడని పేరు పొందినారు. దావీదు వంశములో నుండి వచ్చినందున, దావీదు రాజు, ఆ రాజవంశములో నుండి వచ్చిన యేసు ప్రభువును కూడా దావీదు కుమారుడా నన్ను కరుణించు. ఎందుకు? నాకు కన్నులు లేవయ్యా, చూడలేనయ్యా, ఎంత దౌర్భాగ్యుడనయ్యా, ఎంతటి దౌర్బల్యత అయ్యా. అందరూ చూస్తున్నారు, అందరిలో ఎక్కడో కొందరు మాత్రమే అంధులున్నారు, కొందరు మాత్రమే పుట్టు గుడ్డివాళ్ళుగా ఉన్నారు. అయ్యో నా కన్నులు చీకటి అయిపోయినవి, వెలుగు లేనివైపోయినవి, గుడ్డివాడునయ్యా. మరి పుట్టినప్పటి నుండి గుడ్డివాడు ఇప్పుడు యేసు ప్రభు రాగానే ఎందుకు అడుగుతున్నాడు? ఈయన నా కన్నులు తెరవగలడని నమ్మకం ఉంది కాబట్టి దావీదు కుమారుడా అని పిలిచాడు. ప్రభు పట్టించుకోకుండా వెళ్ళిపోలేదు. నువ్వు పిలిస్తే నీ దగ్గరికి వస్తాడు. నువ్వు గుడిలో ప్రార్థన చేసినా, నువ్వు ఇంట్లో ప్రార్థన చేసినా, నువ్వు ప్రయాణంలో ప్రార్థన చేసినా, నువ్వు బస్సులో చేసినా, బండి మీద చేసినా, గాలిలో ప్రయాణం చేస్తూ ప్రార్థన చేసుకున్నా, నీ ప్రార్థన నువ్వు చెప్పుకున్న మాటకు సహాయం చేయడానికి వెంటనే రాగలిగిన వారు దేవుడు తప్ప మరి ఎవరును కాదు. నిన్ను ప్రేమించే తల్లిదండ్రులు కూడా నువ్వు పిలిచిన వెంటనే నీ దగ్గర రాలేరు. కానీ దేవుడు యేసుక్రీస్తు నీ దగ్గరకు రాగలడు. అందుచేతనే దగ్గరకు వచ్చాడు. నేను గుడ్డివాడినయ్యా. బహుశా అతని మనసు ఎలాగుందో కానీ నేను అనుకుంటున్నాను, యేసు ప్రభు మనసు అతన్ని చూడగానే కరిగిపోయింది. జాలితో నిండిపోయినటువంటి ఆయన గుండె కరిగిపోయింది, నీరైపోయింది. ఏమిటి ప్రభువా అని పిలిచావు కదా, ఏమిటి? దగ్గరికి వచ్చాడు. నేను గుడ్డివాడను, నీకేం కావాలి? దృష్టి కావాలి, చూపు కావాలి, చూచేలా చేయాలి. ఇది నేను చేయగలనని నీవు నమ్ముచున్నావా అని అడిగాడు ప్రభు. మార్కు సువార్తలో 10వ అధ్యాయము 46 నుండి 52 వరకు చూడవచ్చును. ఇది నేను చేయగలనని, పుట్టిగుడ్డివాడవైన నీకు నేను చూపును ఇవ్వగలనని నీవు నమ్ముచున్నావా అని అడిగాడు యేసు ప్రభు. అతడు అంటున్నాడు, నేను నమ్ముచున్నాను ప్రభువా. ఎంత గొప్ప విశ్వాసం!
ఏదో నీ దయ్యయ్యా, ఏదో నువ్వు చేస్తే చేయాలయ్యా, ఇలా కాదు అడిగే మాట. నేను నమ్ముచున్నాను అంతే. నేను గుడ్డివాడినైనా కానీ నమ్ముతున్నాను. నువ్వెంత బలహీనుడు అయినా కానీ నువ్వు నమ్మాలి, దేవుడు నిన్ను బలపరుస్తాడని. వెంటనే ప్రభు ఇచ్చిన జవాబేమిటి? నీ నమ్మిక చొప్పున నీకు కలుగును గాక, కన్నులు తెరవబడును గాక అనగానే గుడ్డివాడు కన్నులు తెరిచాడు. గుడ్డివాని కన్నులు తెరవబడినవి.